JLTV seven news కి స్వాగతం. ఉమ్మడి నల్గొండ జిల్లాలో అధిక శాతం ఉన్న కురుమలు ఎవరికి వారే యమునా తీరి అన్న చందంగా తయారైంది. సార్వత్రిక ఎన్నికల్లో ప్రముఖ పాత్ర పోషించి తమ సత్తా చాటుకోవాల్సిన బాధ్యతలు వహించేది పోయి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, సిపిఎం జెండాలు మోస్తూ వ్యవహరిస్తున్న తీరును విస్మయం వ్యక్తమవుతోంది. ముఖ్యంగా యాదాద్రి భువనగిరి జిల్లాలో గల ఆలేరు అసెంబ్లీ సెగ్మెంట్లో గత అసెంబ్లీ ఎన్నికల్లో కురుమలందరూ నూటికి తొంభై శాతం కురుమలు ఒక తాటిపై వచ్చి కురుమ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యే ప్రభుత్వమే బీర్ల ఐలేను భారీ మెజార్టీతో గెలిపించి తమ సత్తా చాటుకున్నారు. ఇదిలా ఉండగా పార్లమెంట్ ఎన్నికల్లో భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం నుండి బీఆర్ఎస్ అభ్యర్థి కురుమ సామాజిక వర్గానికి చెందిన రాష్ట్ర కురుమ సంఘం నేత క్యామ మల్లేశం కురుమకు టికెట్ లభించింది. బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆచితూచి బలమైన నేత, అధిక శాతం ఉన్న కురుమల్ని దృష్టిలో పెట్టుకుని క్యామ మల్లేశం కుర్మకు టికెట్ ఇవ్వడం జరిగిందని తెలిసింది. రాష్ట్ర కుర్మ సంఘం అధ్యక్షుడు కుర్మ రత్న, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేశం కుర్మ క్యామ మల్లేశంను గెలిపించుకునే బాధ్యతలు ఉన్నాయన్నారు. క్యామ మల్లేశం గెలుపు కోసం ఎగ్గే మల్లేశం చేస్తున్న కృషి అంతా ఇంత కాదు. యాదాద్రి భువనగిరి జిల్లా కుర్మ సంఘం అధ్యక్షుడు గవ్వల నరసింహులు కుర్మ నేతతో జిల్లాలో ఉన్న మండలాలు, గ్రామ కమిటీలు, అలాగే భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఉన్న ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలోని ఆయా సంఘాల నేతలతో విస్తృత స్థాయిలో చర్చలు జరిపినట్లు తెలిసింది. అలాగే యాదవ గొల్ల సామాజిక వర్గానికి చెందిన నేతలతో కూడా చర్చించినట్లు కూడా తెలిసింది. ఏది ఏమైనా ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వం బీర్ల ఐలయ్య కురుమ మాత్రం కాంగ్రెస్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం పోరాడుతున్నారు. ఎమ్మెల్యే ఐలయ్య కూడా కురుమ నేతలతో సమావేశం ఏర్పాటు చేసుకుని కాంగ్రెస్ పార్టీ గెలుపునకు కృషి చేయాలని కోరారు. ఇదిలా ఉండగా బీఆర్ఎస్ అభ్యర్థి క్యామ మల్లేశం కూడా తన ఎన్నికల ప్రచారంలో కురుమలతో పాటు గొల్ల, యాదవులు, గౌడ్ సామాజిక వర్గానికి చెందిన నేతల్ని వివిధ వర్గాలతో గెలుపు కోసం కృషి చేస్తున్నారు. ఏది ఏమైనా సరే కురుమలందరూ తలుచుకుంటే గెలిపించుకునే సత్తా ఉన్నప్పటికీ ముఖ్యంగా కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలతో పాటు కొందరు సిపిఎం వైపు మొగ్గు చూపడం జరుగుతుందని వలిగొండ మండల కేంద్రం నుండి నారి రమేష్ కుర్మ, ఆత్మకూరు మండల సంఘం అధ్యక్షుడు మజ్జిగ రాంబాబు, బీఆర్ఎస్ నేతలు చందుపట్ల కృష్ణయ్య, కుర్మ కునపూరి శ్రీశైలం, కుర్మ తదితరులు వెల్లడించారు.
సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే, పర్జన్య గర్జనై గగనమనే విజయీ భవ.
గ్రామాల్లో ఎవరు నిలబడలే, మీరే కూర్చోలేబడేట్టుగా మనమే మళ్ళీ కార్యముఖులమై మళ్ళీ మన జెండాను మనం కాపాడుకో కాపాడుకోవాల్సిన బాధ్యత మన కార్యకర్తల పైన. కాబట్టి మీరందరూ కూడా మనదిగా భావించి మన మన కోసం కష్టపడే మల్లేశాన్ని గెలిపించుకుంటే మనకు రేపు చేదోడు వాదోడుగా మనకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా మళ్ళీ మనకు చేదోడు వాదోడుగా మల్లేశం ఉంటాడు. కాబట్టి మీరంతా కూడా కష్టపడి గెలిపించుకుంటే మనందరికీ ఉపయోగకరంగా ఉంటుంది.
ఇలా పెద్దలు చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా భారీ మెజార్టీ గెలిపిస్తే మీరందరూ రేపు గ్రామాలలో నామినేషన్ వేసి ఇంట్లో కూర్చుంటే కూడా sarpanch, M P T C, Z P T C, M P P, Z P chairman కూడా కాంగ్రెస్ చేసుకుంటారు. ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. ఇంత పెద్ద మనుషులు మనం అనుకున్నారు, మన ప్రభుత్వం అండ ఉంది. రేపు లక్ష మెజార్టీ ఇచ్చి ఏడు నియోజకవర్గాల్లో ఆలేరు పేరును పతాక స్థాయిలో ఉంచుతారని చెప్పి దీనికి మీరందరూ సైనికుల లెక్క పనిచేయాలని చెప్పి ప్రతి గ్రామంలో ప్రతి కార్యకర్త ఈ ముప్పై రోజులు పనిచేసినట్టయితే ఇది మా కోసమా మీకోసమా కాదు, మన కుటుంబం కోసం, ముఖ్యంగా రేపు స్థానిక సంస్థల కోసం ఎవరు పనిచేస్తారు, ఎవరు గ్రామంలో కష్టపడి ఏ బూత్ లో మెజార్టీ వచ్చిందో ఆ బూత్ ను మేము లెక్క రాసుకుంటాం. కాబట్టి మన కోసం రేపు మీరంతా ప్రజాప్రతినిధులు రావడానికి కష్టపడాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి ఒకరే చెప్తున్నా, నేనెందుకు పనిచేయాలని కాదు, మీరు బాధ్యతగా ప్రేమతోటి పనిచేసి ఆలేరు తిరగ రావాలి.